ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఆదివారం నాడు ఈ దైవిక నెంబర్ని మీ ఎడం చేతిపైన రాసుకోండి. చాలామందికి అనుమానం ఏంటంటే చేతి మీద రాసుకోమంటున్నారు గురువుగారు, ఎక్కడ రాయాలని అడుగుతున్నారు. అరిచేతిలో రాయకూడదు, ఈ భాగంలో రాయకూడదు. ఇక్కడి నుంచి మీ భుజం వరకు ఆడవారు కానీ మగవారు కానీ ఎడం చేతిపైన రాసుకోవాలి. అసలు ఎందుకు చేయాలి ఈ ఉపాయం, ఎందుకు చేయాలి చెప్తాను. ఎవరికైతే సమస్యలు, కష్టాలు, ఇబ్బందులు ఇవి ఎప్పుడు వెంటాడుతూ ఉంటే, వాటి నుండి బయటపడే మార్గం తెలియక మానసికంగా ఆవేదన చెందుతూ ఉంటే మీరు ఖచ్చితంగా ఈ నెంబర్ రాసుకోండి. మీరు ఇలాంటి వాటి నుండి బయటపడే మార్గాలు మీకు తెలుస్తాయి. ముఖ్యంగా చాలామంది గురువుగారు మమ్మల్ని దురదృష్టం వెంటాడుతుంది, మాకు అదృష్టం కలిసి రావడం లేదు అనేవారు ఈ నెంబర్ని ఖచ్చితంగా ప్రయత్నించండి. అలాగే దురదృష్టం తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. ముఖ్యంగా సమాజంలో పేరు ప్రతిష్టలు కావాలి, గౌరవ మర్యాదలు కావాలి అనుకునేవారు ఈ నెంబర్ రాసుకోవడం వల్ల ఖచ్చితంగా పేరు ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మేము ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నాం గురువుగారు, ఉద్యోగం రావడం లేదు, మానసికంగా చాలా ఇబ్బంది పడుతున్నాం, కోరుకున్న ఉద్యోగం లభించాలి, వ్యాపారంలో లాభాలు రావాలి, అలాగే మానసికమైన ప్రశాంతత లభించాలి. ఈ నెంబర్ రాయటం వల్ల ఖచ్చితంగా మీకు ఉద్యోగము, వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి, మానసిక ప్రశాంతత కూడా లభిస్తుంది. మీ ఆలోచనలో మార్పు వస్తుంది. అంటే మనకి మనసు బాగుంటే, మన మనసు బాగుంటే, మన ఆలోచన బాగుంటే తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది పర్సెంట్ సమస్యలకు సమాధానం మనమే వెతుక్కుంటాం. ఆ పాయింట్ వన్ పర్సెంటే అదృష్టం. ఎవరైనా సరే ఆర్థికంగా సమస్యలు అంటే మామూలుగా అప్పు చేశాము, అప్పులు తీర్చలేకపోతున్నాము, కుటుంబం చాలా ఇబ్బందుల్లో ఉంది, ఇలాంటి ఇబ్బందుల్లో ఉన్నవారైనా సరే పెద్ద పెద్ద పూజ చేయలేకపోతున్నాము, ఇలాంటి చిన్న చిన్న వాటినైనా ప్రయత్నించేయండి. మీ మీద మీకు నమ్మకం కలిగితే, మీ మనసు మీ మాట వినగలిగితే ఖచ్చితంగా సమస్యల నుంచి బయటపడతారు. అందులో ఆర్థిక సమస్యలు, ధన సమస్యలైనా సరే చేయవచ్చు. ముఖ్యంగా మీ ఆలోచనలో మార్పు వస్తుంది. మీరు ఏ పని చేయాలనుకున్నా టైంకి పూర్తి చేయ అంటే చాలామందికి ఏంటంటే మనసు బాగోకపోతే టైంకి పని పూర్తి చేయలేరు. ఈ ఈ నెంబర్ రాసుకోవడం వల్ల మీరు టైంకి పని పూర్తి చేయగలుగుతారు. మీరు ఏ పని చేసినా దానిలో విజయం లభిస్తుంది. ముఖ్యంగా మన జీవితంలో దైవశక్తి మనకు సహాయం చేయాలంటే గ్రహాల యొక్క సహాయం కంపల్సరీగా ఉండాలి. అందులో ముఖ్యంగా చంద్రుడు, అలాగే గురువు, అలాగే బుధుడు, ఈ ముగ్గురు సహాయం చాలా అవసరం. ఈరోజు చెప్పబోయే నెంబర్ కూడా ఈ గ్రహాలకు సంబంధించింది. మీరు ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో కూడా నిర్భయంగా చేయవచ్చు. జాతి మతం కులం అంటే ఏమీ లేదు, ఎవరైనా చేయవచ్చు. ఈ ఉపాయాన్ని మీరు ఆదివారం నాడు మొదలుపెట్టి ఇరవై ఒక్క రోజులు చేయాలి. ట్వంటీ వన్ డేస్ ఆదివారం నాడు మొదలుపెట్టాలి. ఉపాయాన్ని మీరు ఉదయమైనా చేయవచ్చు, అంటే ఉదయం నుండి రాత్రి పడుకునేలోపు ఎప్పుడైనా చేయవచ్చు. స్నానం చేసిన తర్వాత మాత్రమే చేయండి, స్నానం చేయకుండా చేయవద్దు. మీరు ఈ ఉపాయానికి రెడ్ కలర్ పెన్ కావాలి. నేను మీకు చూపించడం కోసం మార్కర్ వాడుతున్నాను. రెడ్ కలర్ పెన్తో చిన్నగానే రాసుకోవచ్చు, పెద్దగా ఏం అవసరం లేదు, చిన్నగా కూడా రాసుకోవచ్చు. మీరు ఎడం చేతి పైన రాసుకోవాలి. నెంబర్ వచ్చేసి రెండు మూడు ఐదు. చాలామంది మిత్రులు అడుగుతున్నారు, నెంబర్ చెప్తున్నారు సార్, దాంట్లో ఉన్న స్థితి ఏంటి అని అడుగుతున్నారు. ఈరోజు చెప్తాను. ప్రతి నెంబర్కి కూడా ఒక గ్రహానికి ఆధిపత్యత ఉంటుంది. రెండో నెంబరు చంద్రుడికి సంబంధించిన నెంబరు. ఈ నెంబర్ రాసుకునే ముందు ఒకటి గుర్తుంచుకోండి, మీకు తర్వాత విషయం చెప్తాను. మీరు నెంబర్ రాసుకునే ముందు మీ మనసులో కోరికలు, సమస్యలు చెప్పుకోండి, మీ మనసులో చెప్పుకోండి, తర్వాత రాసుకోండి. రెండు చంద్రుడికి సంబంధించిన నెంబరు. మీ మనస్సు మీ ఆధీనంలో ఉంటుంది. మీరు చేస్తున్న ప్రతి పని ఏదైతే చేస్తున్నారో దాని మీద శ్రద్ధ పెరుగుతుంది. మీరు ఏ పని చేసినా దానిలో సఫలత లభిస్తుంది. అలాగే మూడు, ఇది గురువుకు సంబంధించిన నెంబరు. మీ మనోబలం పెరుగుతుంది. అలాగే మీ మనోబలం పెరుగుతుంది కూడా. మీ మీద మీకు నమ్మకం కలుగుతుంది. మీ మీద మీకు నమ్మకం కలిగితే మీరు ఏదైనా నిర్భయంగా చేయగలుగుతారు. ఇది గురువుకు సంబంధించిన నెంబరు. ఐదు, ఐదవ నెంబరు వచ్చి బుధుడికి సంబంధించిన నెంబరు. బుధుడు ఎవరైనా సరే వ్యాపారం చేసేవారు కానీ, అలాగే ఉన్నత స్థాయికి చేరుకోవాలని కోరుకునేవారు కానీ బుధుడు యోగించాలి. ఈ నెంబర్ ఏం చేస్తుందంటే మిమ్మల్ని వ్యాపారం సంబంధించి అలాగే దేనిలో అయినా సరే ఉన్నతమైన పదవులు పొందడానికి ఇది ఉపయోగపడుతుంది. మీరు బుధుడు బాగుంటే మానసిక ఉల్లాసం కలుగుతుంది, ఉత్సాహంగా ఉంటారు. ఇది తేలికగా కనిపిస్తుంది కానీ చాలా విశేషమైన శక్తి ఉంటుంది. ఇది మీ మనసులో ఏదైతే ప్రేరణ ఉందో, అంటే మానసికమైన స్థితి, అది మారుతుంది. ఈ నెంబర్ రాసుకుని మీరు మీ మనసులో ఒక్క నిమిషం సేపు ఈ నెంబర్ని తలుచుకోండి, విశేషమైన ఫలితం కలుగుతుంది.
ఏంజల్ నెంబర్ ఏదైనా సరే ఈ నెంబర్ చేస్తూ మీరు ఇంకా చాలా చేయవచ్చు, ఏదైనా చేయవచ్చు, ఇబ్బంది లేదు. రెండోది, నియమ నిబంధనలు ఏమీ లేవు. ప్రయత్నపూర్వకంగా ఇరవై ఒక్క రోజులు మాత్రం చేయాలి, అది గుర్తుంచుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. నేను ప్రతి వీడియోలో చెప్తూ వస్తున్నాను, అనేక సమస్యల మీద వీడియోలు చేశాను. మీరు ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. మీరు ఏది చేయగలుగుతారో దాన్ని ప్రయత్నించేయండి. మాకు చూడడం చేత కావడం లేదు గురువుగారు అనేవారు వీడియోలో డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇచ్చాను. అలాగే కొత్త ఛానల్స్ లింక్స్ కూడా ఇచ్చాను, దానిలో కూడా చాలా వీడియోలు షేర్ చేస్తూ ఉన్నాను. మీరు ఒకటి గుర్తుంచుకోండి, మీరు ఏది చేసినా నమ్మకం, విశ్వాసంతో ప్రయత్నించండి. నమ్మకం లేనివారు, విశ్వాసం లేనివారు, ఇలాంటివి జరగవు అనుకునేవారు పొరపాటు ప్రయత్నించేమాకండి, ఎందుకంటే ఫలితం రాదు. మేము నమ్మి చేస్తున్నాం గురువుగారు, అయినా మాకు మాకు ఫలితం రావడం లేదు అనేవారు ఒకటికి రెండుసార్లు ట్రై చేయండి. అప్పటికి ఫలితం రాకపోతే మీరు ఇలాంటి చేయటం మానేయండి. మానేసి మీరు మీ ఇష్టదైవాన్ని ఎప్పుడూ మననం చేయండి, ఎప్పుడు కూడా. ఎందుకంటే మీ శరీరం మీద మీ పూర్వకర్మల్లో ఉన్న పాపాలు, శాపాలు, వాటి ఫలితం వల్ల కొంతమందికి ఎంత చేసినా ఫలితాలు రావు. ప్రయత్నం ఎప్పుడూ కూడా చేస్తూనే ఉండాలి. ఇది సాధన. మంత్రమే కావచ్చు, యంత్రమే కావచ్చు, తంత్రమే కావచ్చు. మీ మనసు చేయమని చెప్తున్నప్పుడు మాత్రమే చేయండి. నాకు అవ్వదు అనుకునే భావంతో ఉంటే ఏది ప్రయత్నించేమాకండి. ఎందుకంటే మీరు ముందే నిర్ణయించుకున్నారు ఏమనంటే నాకు ఏది కాదు అని. ఏది కాదు అనుకునే వాడికి ఏది ఎప్పటికీ రాదు. రెండవది నైరస్యం. మూడవది, మనం కష్టపడతాము అయినా కలిసి రావడం లేదు అంటే పూర్వకర్మల్లో ఉన్న శాప ఫలితము అలాగే పాప ఫలితం వల్ల జరుగుతూ ఉంటుంది. ఇవి మీకు మార్గాన్ని చూపిస్తాయి, బయటపడే మార్గాన్ని చూపిస్తాయి. మీ మనసు ఒక్క సెకండ్లో రెండు సెకండ్లో మారవచ్చు. కాబట్టి ఏది చేసినా మీరు నమ్మికతో చేయండి, నమ్మకం లేకపోతే చేయవద్దు. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.